కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా అమలులో కఠిన నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిసింది. ఇకపై రైతు భరోసా పథకం కోసం ప్రతి రైతు నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకోవాలని యోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రతి సీజన్లో ఎన్ని ఎకరాల్లో ఏ ఏ పంటలు సాగు చేశారనే వివరాలను ఆయా రైతుల నుంచే తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలిసింది. ప్రతి రైతు నుంచి రైతు భరోసా కోసం కొత్తగా దరఖాస్తు స్వీకరించే అంశంపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనకు కమిటీలోని మంత్రులంతా సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. ఈ నెల నాలుగున జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై తుది నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసింది. పంట వేసిన భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్తున్న ప్రభుత్వం అందుకు దరఖాస్తు విధానాన్ని తెరపైకి తీసుకొచ్చే యోచనలో ఉన్నట్లు తెలిసింది. ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ దరఖాస్తు చేసుకున్న రైతులకే రైతు భరోసా మంజూరు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. దరఖాస్తు విధానాన్ని అమలు చేస్తే పెద్ద రైతులు, ఇతర ప్రాంతాల్లో ఉండే రైతులు దరఖాస్తుకు వెనకంజ వేస్తారని, ఆ మేరకు రైతు భరోసా ఖర్చు మిగులుతుందనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలిసింది. అయితే దరఖాస్తు విధానంతో నిజమైన సామాన్య రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతి సీజన్లో వానాకాలం, యాసంగికి రెండుసార్లు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో రైతులు వ్యవసాయ పనులను పక్కనబెట్టి రోజుల తరబడి దరఖాస్తుల కోసం పంచాయతీ ఆఫీస్ చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, పైరవీలు, కమిషన్లకు తెరలేస్తుందనే అభిప్రాయాలున్నాయి. రైతుల చేతిని రైతుల నెత్తిపైనే పెట్టే ఎత్తుగడకు సర్కారు తెరతీసిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రైతు భరోసా కోసం రైతుల నుంచి డిక్లరేషన్, దరఖాస్తు తీసుకోవాలనే ఆలోచన వెనుక భారీ కుట్ర దాగి ఉన్నదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రైతులు ఇచ్చే డిక్లరేషన్లో సదరు రైతుకు మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఏ ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు వంటి వివరాలను పొందుపరచాల్సి ఉంటుంది. ఒకవేళ రైతులు కాస్త అటో ఇటో వివరాలను తప్పుగా నమోదు చేస్తే అందుకు పూర్తిగా రైతులను బాధ్యులను చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలిసిందే. కొందరు రైతులు పంట వేయడం ఆలస్యమైతే ఆ పంటను డిక్లరేషన్లో నమోదు చేయాలని భావిస్తారు. ఒకవేళ పరిస్థితులు అనుకూలించకపోతే ఆ పంట వేయడం మానేస్తారు. అటువంటి పరిస్థితుల్లో తప్పుడు సమాచారం ఇచ్చారనే కారణంతో ఆయా రైతులపై చర్యలు తీసుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలిసిందే. దీంతో పాటు తీసుకున్న రైతు భరోసా డబ్బులను తిరిగి వసూలు చేసే విధంగా చర్యలు తీసుకునే ఆలోచనలతో ఉన్నట్టు సమాచారం.